నేను ఈరోజు ఒక భయపెట్టే ప్రశ్నతో మొదలు పెడతా. నిజంగా మనం దేవునితో నడుస్తున్నామా, లేక దేవుని గురించి మాట్లాడుకుంటూ మన ఇష్టానికే జీవిస్తున్నామా? ఇది చిన్న ప్రశ్న కాదు, ఇది మన ఆత్మకు సంబంధించిన ప్రశ్న. ప్రతి ఆదివారం చర్చికి వెళుతున్నావు, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావు, బైబిల్ కూడా చదువుతున్నావు. కానీ నిజంగా దేవుడు నీ జీవితంలో నడుస్తున్నాడా, లేక ఆయన పేరు నీ నోట్లో మాత్రమే ఉందా? ఈ ప్రశ్న వినగానే మన హృదయం కొంచెం కంపించాలి. ఎందుకంటే దేవునితో దగ్గరగా నడవడం అంటే ఒక మతపు అలవాటు కాదు, అది ఒక జీవితం. అది శ్వాస లాంటి విషయం. అది మనం మాట్లాడే మాటల్లో, తీసుకునే నిర్ణయాల్లో, రహస్యంగా చేసే పనుల్లో కనిపించాలి. మనుషులు చూడకపోయినా దేవుడు చూస్తున్నాడని తెలిసిన జీవితం అది. ఈరోజు ఈ మాటలు వింటూ నీవు ఒక నిర్ణయం తీసుకోవాలి. నేను దేవునికి దగ్గరగా నడవాలా, లేక దేవుని పేరుతోనే నా జీవితాన్ని నడిపించాలా అని. చాలామంది అంటారు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటారు. కానీ ప్రేమ అంటే ఏమిటి? మాటలేనా, పాటలేనా, కన్నీళ్లేనా? బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను పాటిస్తారు అని. ఇది నా మాట కాదు. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనంలో ఇలా చెప్పబడింది. ప్రేమ అంటే వినడం, ప్రేమ అంటే లోబడడం, ప్రేమ అంటే మన ఇష్టం కాదు, ఆయన ఇష్టం చేయడం. మనకు నచ్చని దారిలో కూడా ఆయన చేతిని పట్టుకుని నడవడం. దేవునితో దగ్గరగా నడిచే మనిషి తన కోరికలతో కాదు, దేవుని చిత్తంతో నడుస్తాడు. ఇది వినడానికి కష్టం, కానీ ఇది సత్యం. దేవుడు మన జీవితంలో గెస్ట్ కాదు, ఆయన లార్డ్, ఆయన యజమాని. ఆయన ముందు మనం కూర్చుని కాదు, ఆయన వెంటే నడవాలి. ఇదే నిజమైన క్రైస్తవ జీవితం. ఇప్పుడు ఒక విషయం సూటిగా అడుగుతా. దేవుడు నీతో నడుస్తున్నాడా, లేక నువ్వే దేవునిని నీ వెనక లాగుతున్నావా? చాలామంది అలా చేస్తారు. తమ నిర్ణయం తీసుకుని తర్వాత దేవా ఆశీర్వదించు అంటారు. తమ సంబంధం మొదలుపెట్టి తర్వాత దేవా ఇది నీ ఇష్టమే కదా అంటారు. తమ పాపంలోనే ఉండి దేవా నన్ను ప్రేమిస్తున్నావు కదా అంటారు. కానీ బైబిల్ అలా చెప్పదు. కీర్తనలు 25వ అధ్యాయం 14వ వచనంలో ఇలా చెప్పబడింది, యెహోవా స్నేహము ఆయనను భయపడు వారితోనే ఉంటుందని రాయబడింది. దేవునితో స్నేహం అందరికీ కాదు. దేవునితో దగ్గరగా నడిచే భాగ్యం ఆయనను భయపడే వారికి మాత్రమే. భయం అంటే వనకడం కాదు, ఆయనను గౌరవించడం, ఆయన మాటకు విలువ ఇవ్వడం, ఆయన కోపాన్ని లైట్గా తీసుకోకపోవడం, ఇదే భయము. మన గ్రామాల్లో ఒక మాట ఉంటుంది, దారి తప్పితే అడవి అంటారు. దేవునితో నడవడం మానేసిన రోజు మనం అడవిలోకి వెళ్ళినట్టే. బయటికి కనిపించదు, లోపలికి పోతే తెలీదు. కానీ ఒక్కడుగు తప్పితే దారిపోతుంది. ఈరోజు చాలామంది విశ్వాసులు అదే స్థితిలో ఉన్నారు. బయటికి చూస్తే ప్రార్థన ఉంది, లోపల చూస్తే లోబడి జీవించడం లేదు. బయటికి చూస్తే సేవ ఉంది, లోపల చూస్తే పశ్చాత్తాపం లేదు. దేవునితో దగ్గరగా నడవడం అంటే మొదటిగా మన హృదయం ఆయన ముందు తెరవడం.
దేవా, నేను తప్పు చేస్తున్నాను అని ఒప్పుకోవడం, నన్ను మార్చు అని అడగడం. ఇది ఒకసారి చేసే పని కాదు, ఇది ప్రతిరోజు చేసే పని. బైబిల్లో ఒక మనిషి ఉన్నాడు, హనోకు. అతను పెద్దగా ప్రసంగాలు చేయలేదు, పెద్ద సేవలు చేయలేదు. కానీ ఒక మాట రాయబడింది, హనోకు దేవునితో నడిచెను అని. ఆదికాండము 5వ అధ్యాయం 24వ వచనంలో ఇలా రాయబడింది, దేవునితో నడిచిన మనిషిని దేవుడు తీసుకెళ్లాడు. అతను మరణాన్ని కూడా చూడలేదు. ఎందుకంటే దేవునితో నడవడం అంటే మరణానికి భయపడని జీవితం. దేవుడు నీతో ఉంటే నీ ఒంటరివాడు కాదు. ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నా దేవుడు నీ పక్కనుంటే చాలు. కానీ ఈ దగ్గరత సులభంగా రాదు. దీనికి ఒక ధర ఉంది. ఆ ధరే స్వీయాన్ని చంపుకోవడం. ఇక్కడే చాలామంది వెనక్కి వెళ్తారు. దేవా నన్ను ఆశీర్వదించు అంటారు, కానీ దేవా నన్ను మార్చున్నారు. దేవా నాకు ఇవ్వు అంటారు, కానీ దేవా నన్ను తీసుకో అనరు. దేవునితో దగ్గరగా నడవడం అంటే మన జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టడం. ఆయన ఎక్కడికి తీసుకెళ్లినా సరే అని చెప్పడం. అరణ్యానికి తీసుకెళ్లినా, సింహాల గుహకు తీసుకెళ్లినా, సిలువ దాకా తీసుకెళ్లినా నేను నీ వెంటే నడుస్తాను దేవా అని చెప్పడం. ఇదే నిజమైన విశ్వాసం, ఇదే నిజమైన నడక. ఇప్పుడు ఒక చిన్న ఆలోచన. నీ రోజు జీవితం ఎలా ఉంది? నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ రహస్య జీవితం ఎలా ఉంది? ఎవ్వరూ చూడని చోట నీవు ఎలా ఉన్నావు? అదే నీ నిజమైన ఆత్మీయ స్థితి. దేవునితో దగ్గరగా నడిచే మనిషి చీకట్లో కూడా పవిత్రంగా జీవించగలడు. ఎందుకంటే అతను మనుషులను కాదు, దేవునిని చూస్తాడు. దేవుడు చూస్తున్నాడు అన్న భయం అతనిలో ఉంటుంది. అదే అతన్ని కాపాడుతుంది, అదే అతన్ని నిలబెడుతుంది. ఈ మాటలు వింటూ నీవు కోపపడచ్చు, నీవు బాధపడచ్చు. కానీ నా ఉద్దేశం నిన్ను నొప్పించడం కాదు, నిన్ను లేపడం. ఎందుకంటే కాలం చాలా దగ్గరగా ఉంది. మనం ఆటలాడుకునే సమయం కాదు. దేవునితో నడవడం అంటే చివరి దినాలకు సిద్ధపడటం. యేసు ప్రభు మళ్ళీ రాబోతున్నాడు. ఆయన ఎదుర్కొనే రోజు వస్తుంది. ఆ రోజు ఆయన మన సేవను అడగడు, మన పాటను అడగడు. నాతో నడిచావా అని అడుగుతాడు. నా మాట విన్నావా అని అడుగుతాడు. ఇక్కడ ఒకసారి ఆగు. ఈ మాటలు నీ హృదయంలో పనిచేయనువు. వెంటనే తీర్పు చెప్పకు, వెంటనే తేల్చుకోకు. దేవా నన్ను చూపించు అని అడుగు. దేవునితో నిజంగా దగ్గరగా నడవడం అంటే ఏమిటో ఆయననే నేర్పించనివ్వు. ఎందుకంటే ఇది మనుషులు నేర్పే విషయం కాదు. ఇది ఆత్మకార్యం, ఇది లోపలి మార్పు, ఇది నిజమైన పశ్చాత్తాపం. ఇక్కడితో నేను ఈ భాగాన్ని ఆపుతున్నాను. కానీ ఇంకా లోతుగా వెళ్తాం. దేవునితో నడిచే జీవితం ఎలా కనిపిస్తుందో, ఎక్కడ మనం మోసం చేసుకుంటున్నామో, ఎలా తిరిగి రావాలో తదుపరి భాగంలో మాట్లాడుకుంటాం. నీ హృదయం తెరిచుంచు, ప్రార్థనతో ఉండు. నిజంగా దేవుడు నీతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. దేవునితో నడవడం అంటే ఒక దిశలో నడవడం, రెండు దారుల్లో కాదు. ఒక కాలు దేవుని వైపు, ఇంకో కాలు ప్రపంచం వైపు పెట్టుకుని నడవలేం. అలా నడిస్తే చీలిపోతాం. లోపల శాంతి పోతుంది, బయట నటన పెరుగుతుంది. మనం దేవునితో ఉన్నామనుకుంటాం, కానీ దేవుడు మనతో నడవడం ఆపేస్తాడు. ఎందుకంటే ఆయన అబద్ధాన్ని ఇష్టపడడు, ఆయన అర్ధసత్యాలను అంగీకరించడు. ఆయన సంపూర్ణ హృదయం కోరుకుంటాడు, కొంత కాదు, అంతా. ఈ మాట వినగానే భయమేస్తుందా? భయపడాలి. ఎందుకంటే దేవుడు చిన్నవాడు కాదు.
చాలామంది అనుకుంటారు దేవునితో నడవడం అంటే సమస్యలు లేకపోవడం అని. కాదు, అసలు సమస్యలు అక్కడే మొదలవుతాయి. ఎందుకంటే దేవునితో నడిచే మనిషి సత్యాన్ని వదలడు. సత్యం నిలబెట్టుకుంటే అందరికీ నచ్చదు. అందరూ చప్పట్లు కొట్టరు, కొందరు దూరం అవుతారు, కొందరు మాటలేస్తారు, కొందరు అవమానిస్తారు. కానీ దేవుడు దగ్గరగా ఉంటాడు. అదే చాలదు. మనిషి మెచ్చుకోవడం కంటే దేవుడు సంతోషించడం గొప్పది. ఈ నిర్ణయం తీసుకున్న రోజు నుంచే దేవునితో నడక మొదలవుతుంది. ఇంకో విషయం, దేవునితో నడవడం అంటే మన జీవితాన్ని ఆయన వెలుగులో పెట్టడం. షోకేస్లో కాదు, వెలుగులో. అంటే మన లోపాలను కూడా, మన బలహీనతలను కూడా, మన పాపపు అలవాట్లను కూడా. దేవా, ఇది నా సమస్య అని చెప్పడం. చాలామంది దేవుని దగ్గర మంచి విషయాలు చెప్తారు, చెడు విషయాలు దాచేస్తారు. కానీ దేవునికి దాచేదేముంది? ఆయనకు అన్నీ తెలుసు. దాచడం మనకే నష్టం, తెరవడం మనకు స్వస్థత. ఇదే నిజమైన దగ్గరత. మన జీవితంలో ఒక మాట నిజం, మనం ఎవరితో ఎక్కువ నడిస్తామో వాళ్ళలా మారిపోతాం. దేవునితో నడిస్తే దేవునిలా మారతాం, ప్రపంచంతో నడిస్తే ప్రపంచంలా మారతాం. ఇదే అంత సింపుల్. మన మాటలు చెబుతాయి మనం ఎవరి వెంట నడుస్తున్నామో. మన కోపం చెబుతుంది, మన లోభం చెబుతుంది, మన క్షమించలేని మనసు చెబుతుంది. దేవునితో నడిచే మనిషిలో మార్పు నెమ్మదిగా కనిపిస్తుంది, ఒక్కసారిగా కాదు, కానీ నిజంగా కనిపిస్తుంది. చాలామంది దేవునితో నడవడం మొదలు పెడతారు, మధ్యలో ఆగిపోతారు. ఎందుకంటే అలసిపోతారు, ఎందుకంటే ప్రార్థన కష్టం అనిపిస్తుంది, వాక్యం బోర్ అనిపిస్తుంది, పవిత్ర జీవితం భారంగా అనిపిస్తుంది. అప్పుడు ఒక మాట గుర్తుపెట్టుకో, నీవు అలసిపోయినా దేవుడు అలసిపోడు, నీవు మారిపోయినా దేవుడు మారడు, నీవు వెనక్కి వెళ్ళినా దేవుడు నిన్ను పిలుస్తూనే ఉంటాడు. కానీ ఆ స్వరం రోజుకోసారి మెల్లబడుతుంది. వినిపించకపోతే నీవు దూరమైనట్టు. దేవునితో నడిచే జీవితం లోపల ఒక యుద్ధం లాంటిది. బయట యుద్ధం కాదు, లోపల నీ మనసులో, నీ ఆలోచనల్లో, నీ కోరికల్లో. ఎవ్వరూ చూడరు, కానీ దేవుడు చూస్తాడు. ఆ యుద్ధంలో ఓడిపోతే పాపం వస్తుంది, గెలిస్తే ఆనందం వస్తుంది. ప్రతిరోజు ఈ యుద్ధమే. అందుకే దేవునితో నడవడం అంటే ప్రతిరోజు నిర్ణయం. నిన్న నడిచావు సరిపోదు, ఈరోజు కూడా నడవాలి. ఇక్కడ ఒక భయంకరమైన మోసం ఉంది. అదేమిటంటే దేవుని పనిలో బిజీగా ఉండి దేవునితో దూరంగా ఉండడం, సేవ చేస్తూ ప్రార్థన మర్చిపోవడం, మాటలు చెబుతూ హృదయం ఖాళీగా ఉండడం. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే బయటికి చూసే వాళ్ళకి నీవు దేవునికి దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తావు, కానీ లోపల నీవు ఒంటరివాడివి. దేవుడు సేవ కంటే సహవాసం కోరుకుంటాడు, పని కంటే హృదయం కోరుకుంటాడు. దేవునితో నడవడం అంటే ఆయన మాటకు సమయం ఇవ్వడం. మన ఫోన్కు ఇచ్చినంత కాదు, మన పనులకు ఇచ్చినంత కాదు. నిజంగా కూర్చుని వినడం, మాట్లాడకుండా వినడం. చాలాసార్లు మనం ప్రార్థన అంటే మాట్లాడడమే అనుకుంటాం, కానీ వినడం మర్చిపోతాం. దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన స్వరం వినిపించాలంటే మన హృదయం నిశ్శబ్దంగా ఉండాలి.
ఆ నిశ్శబ్దం లేకపోతే ఆయన చాలా దగ్గరలో ఉన్నా మనకు దూరంగానే అనిపిస్తాడు. ఇంకో కఠినమైన సత్యం చెప్తా. దేవునితో నడిచే మనిషికి రాజీలుండవు. చిన్న రాజీలు కూడా ఉండవు. ఎందుకంటే చిన్న రాజీనే పెద్ద పతనానికి దారితీస్తుంది. మనం అనుకుంటాం ఇది చిన్నదే అని, కానీ దేవుడు చిన్నదిగా చూడడు. ఎందుకంటే అది మన హృదయం ఎటు వెళ్తుందో చూపిస్తుంది. దేవునితో నడవడం అంటే మన హృదయాన్ని కాపాడుకోవడం, గేట్లు పెట్టడం, ఏది లోపలికి వస్తుందో జాగ్రత్తగా చూడడం. చాలామంది దేవునితో నడవడం అంటే ఆనందం మాత్రమే అనుకుంటారు, కానీ అది కన్నీళ్ల మార్గం కూడా. దేవుడు మనల్ని మార్చేటప్పుడు నొప్పి ఉంటుంది, గర్వం విరగాలి, స్వార్థం చావాలి, మన పాత మనిషి చనిపోవాలి. అది సులభం కాదు, కానీ ఆ నొప్పి తర్వాత వచ్చే శాంతి వేరే, ఆ మార్పు తర్వాత వచ్చే ఆనందం వేరే. అందుకే కొందరు మధ్యలోనే వదిలేస్తారు. చివరిదాకా నడిచేవాళ్లే నిజంగా దేవునితో నడిచిన వాళ్ళు. ఇప్పుడు ఒక వ్యక్తిగత ప్రశ్న: నీవు దేవునితో నడవడం మొదలుపెట్టినప్పుడు ఎలా ఉన్నావు? ఇప్పుడు ఎలా ఉన్నావు? ఆ మొదటి ప్రేమ ఎక్కడుంది? ఆ మొదటి భయం ఎక్కడుంది? ఆ మొదటి ఆశ ఎక్కడుంది? నీవు పోగొట్టుకున్నావా లేక మార్చుకున్నావా? దేవుడు ఇంకా అదే ఉన్నాడు, నీవే మారిపోయావా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పుకో దేవునితో. అబద్ధం ఆడలేం, మనతో మనమే నిజంగా ఉండాలి. దేవునితో దగ్గరగా నడిచే మనిషి ఒక్క లక్షణం గుర్తుపెట్టుకో: అతనికి దేవుని లేని జీవితం ఊహించలేడు. ప్రార్థన లేకుండా రోజు గడవదు. దేవుని మాట లేకుండా దారి కనిపించదు. ఇది అలవాటు కాదు, అవసరం, శ్వాస లాంటిది. అది లేకపోతే ఉక్కిరి బిక్కిరి అవుతాడు. ఇది ఉన్నప్పుడు మాత్రమే శాంతి. ఇదే నిజమైన సహవాసం. ఈ మాటలు వింటూ నీవు లోపల కొంచెం కదిలితే అది దేవుని పని. అది గిల్ట్ కాదు, కన్విక్షన్. నింద కాదు, పిలుపు. దేవుడు నిన్ను తిరస్కరించడం లేదు, దగ్గరకు పిలుస్తున్నాడు. ఇంకా లోతుకు రమ్మంటున్నాడు, ఇంకా నిజంగా నాతో నడవమంటున్నాడు. ఈ పిలుపును నిర్లక్ష్యం చెయ్యకు. ఎందుకంటే ప్రతిసారి కాదు, కొన్నిసార్లే వస్తుంది. ఇప్పటి వరకు నీవు దేవునితో నడవడం ఒక ఎంపికగా చూసుంటే ఇప్పటి నుంచి అది అవసరంగా చూసుకో. ఎందుకంటే ఈ కాలం ఆటల కాలం కాదు. చివరి రోజులు తేలికైనవి కావు. నిలబడాలంటే దేవునితో నడవాలి, గెలవాలంటే దేవునితో నడవాలి, చివరికి చేరాలంటే దేవునితో నడవాలి. ఇదే మార్గం, ఇంకో దారి లేదు. ఇప్పుడైతే ఇంకాస్త లోతులకు వెళదాం. ఎందుకంటే దేవునితో దగ్గరగా నడవడం అంటే బయట కనిపించే విషయం కాదు, అది లోపల జరుగుతున్న యుద్ధం. ప్రతిరోజు మన మనసులో జరిగే పోరాటం. మన కోరిక ఒకవైపు లాగుతుంది, దేవుని ఆత్మ మరోవైపు లాగుతుంది. ఈ రెండు మధ్య మన జీవితం నడుస్తుంది. ఇక్కడే మన నిజమైన విశ్వాసం బయటపడుతుంది. అందరి ముందు మనం ఎలా ఉన్నామో కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఎలా నిర్ణయం తీసుకుంటామో అదే అసలు విషయం. దేవుడు మనతో నడుస్తున్నాడా లేదా అన్నది అక్కడే తేలుతుంది. దేవునితో నడిచే మనిషి పరిపూర్ణుడు కాదు, కానీ పశ్చాత్తాపం ఉన్నవాడు. తప్పు చేస్తే న్యాయం చెప్పుకునేవాడు కాదు, దేవా క్షమించు అని ఏడ్చేవాడు.
అదే తేడా. చాలామంది ఒక మాట అంటారు, నేను బలహీనుణ్ణి అంటారు. అది నిజమే, మనం అందరం బలహీనులమే. కానీ బలహీనతలోనే నిలిచిపోవడం పాపం. బైబిల్ ఒక స్పష్టమైన సత్యం చెప్తుంది, మనం వెలుగులో నడిస్తే దేవుడు మనతో సహవాసం కలిగి ఉంటాడు అని. ఇది నా భావన కాదు. మొదటి యోహాను 1వ అధ్యాయం 7వ వచనంలో ఇలా రాయబడింది. వెలుగులో నడవడం అంటే పాపం లేని జీవితం కాదు, పాపాన్ని దాచని జీవితం, చీకట్లో ఉంచకుండా దేవుని వెలుగులోకి తీసుకురావడం. అదే దేవునితో దగ్గరగా నడవడం. మన పాపాన్ని సమర్థించుకోవడం కాదు, మన పాపాన్ని ఒప్పుకోవడం. ఇక్కడ ఒక విషయం చాలా సూటిగా చెప్పాలి. దేవునితో దగ్గరగా నడిచే మనిషికి ప్రపంచంతో స్నేహం ఉండదు, ఉండకూడదు. ఎందుకంటే రెండింటినీ ఒకేసారి పట్టుకోలేం. ఒక చేతో దేవుని, మరో చేతో ప్రపంచాన్ని పట్టుకుంటే చివరికి రెండు చేతుల నుంచి జారిపోతాయి. ఇది కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. యేసు ప్రభువు చెప్పిన మాట గుర్తుంచుకో. ఎవడు తన సిలువ మోసుకుని నన్ను అనుసరించడో వాడు నాకు శిష్యుడు కాడు అన్నాడు. లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో ఇది రాయబడింది. సిలువ అంటే అలంకారం కాదు, అది మరణం. మన ఇష్టానికి మరణం, మన గర్వానికి మరణం, మన పాపపు అలవాట్లకు మరణం. ఇది రోజు జరిగే పని, ఒకరోజు జరిగి ముగిసేది కాదు. ఇప్పుడు మన జీవితాలను మనమే అడుగుదాం, నిజంగా మనం ఏం వదిలాము? దేవుని కోసం ఏమి త్యాగం చేశాము? చాలాసార్లు మనం అన్నీ అలాగే ఉంచుకుని దేవునితో నడవాలనుకుంటాం, కానీ అది సాధ్యం కాదు. అబ్రాహాము జీవితం చూడు. దేవుడు పిలిచినప్పుడు అతను అడగలేదు ఎక్కడికి అని, ఎలా అని. తన ఊరిని వదిలి వెళ్ళాడు. ఇది దేవునితో నడవడం అంటే తెలియని దారిలో కూడా దేవుని చేతిని పట్టుకుని నడవడం. మనకు క్లారిటీ లేకపోయినా దేవునికి స్పష్టత ఉందని నమ్మడం, అదే విశ్వాసం. దేవునితో దగ్గరగా నడిచే జీవితం ఒక రహస్యాన్ని బయటపెడుతుంది, అది నిశ్శబ్దం. దేవుడు గట్టిగా అరవడు, ఆయన మృదువుగా మాట్లాడతాడు. మన జీవితంలో అంత శబ్దం ఉంటే ఆయన స్వరం వినిపించదు. అందుకే చాలామంది దేవుని స్వరం వినలేకపోతున్నారు, ఎందుకంటే వారి జీవితం శబ్దంతో నిండిపోయింది. సోషల్ మీడియా, మనుషుల అభిప్రాయాలు, డబ్బు ఆలోచనలు, భవిష్యత్తు భయం, ఇవన్నీ దేవుని స్వరాన్ని కప్పేస్తాయి. దేవునితో నడవాలంటే కొంచెం నిశ్శబ్దంగా ఉండాలి. మన హృదయంలో స్థలం ఇవ్వాలి. దేవా మాట్లాడు, నేను వింటున్నాను అని చెప్పాలి. ఇప్పుడు ఒక హెచ్చరిక మాట చెప్పాలి. దేవునితో నడవడం అంటే ఆశీర్వాదాల రోడ్డు మాత్రమే కాదు, అది పరీక్షల దారి కూడా. దేవుడు తనతో నడిచేవారిని పరీక్షిస్తాడు, శిక్షించడానికి కాదు, శుద్ధి చేయడానికి. బంగారం అగ్నిలో పెట్టకపోతే స్వచ్ఛమవదుగా. అలాగే మన విశ్వాసం కూడా. కష్టాలు వచ్చినప్పుడు దేవుడు దూరం అయ్యాడు అనుకోవద్దు. చాలాసార్లు ఆయన చాలా దగ్గరగా ఉంటాడు, మనం ఆయన్ను చూడలేకపోతామంతే. ఆ సమయంలో కూడా ఆయన చెయ్యి వదలకుండా పట్టుకోవడమే నిజమైన నడక. చాలామంది ఒకప్పుడు దేవునితో బాగా నడిచారు, కానీ నెమ్మదిగా దూరం అయ్యారు. పెద్ద పాపంతో కాదు, చిన్న రాజీలతో, చిన్న చిన్న అలసత్వాలతో. ప్రార్థన మిస్ అయింది, వాక్యం మిస్ అయింది. తర్వాత పాపం సాధారణంగా అనిపించింది. తర్వాత దేవుని స్వరం మెల్లగా వినిపించలేదు. ఇది ఒక్క రోజుల్లో జరగదు, ఇది ఒక ప్రయాణం. కానీ మంచి వార్త ఏమిటంటే తిరిగి రావచ్చు. దేవుని దగ్గరకు తిరిగి రావడానికి తలుపు ఇంకా తెరిచే ఉంది. ఆయన మన కోసం ఎదురు చూస్తున్నాడు. ఇక్కడే నేను ఆశను చెప్తున్నాను. దేవుడు మనల్ని వదలడు, మనం ఆయన్ను వదిలినా.
బైబిల్లో ఒక మాట ఉంది, యెహోవా దయలు ప్రతి ఉదయం కొత్తవని. ఇది విలాపవాక్యములు 3వ అధ్యాయం 22వ, 23వ వచనాల్లో రాయబడింది. ఈ ఒక్క సత్యం చాలు. నిన్న తప్పు చేసినా ఈరోజు కొత్త ఆరంభం ఉంది. నిన్న దూరంగా ఉన్నా ఈరోజు దగ్గరగా రావచ్చు. దేవుడు అలసిపోయే తండ్రి కాదు. ఆయన ప్రేమ తరిగిపోదు, కానీ ఆయన పవిత్రతతో రాజీపడడు. అదే మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నేను నిన్ను ఒక పని చేయమంటాను. ఈ మాటలు విన్నాక వెంటనే ఇంకో దానికి వెళ్ళకు. కొంచెం నిశ్శబ్దంగా కూర్చో. దేవునితో మాట్లాడు. పెద్ద మాటలు అవసరం లేదు. దేవా, నేనెక్కడ దూరమయ్యానో నాకు చూపించు అని అడుగు. దేవా, నేను నీతో నడవాలనుకుంటున్నాను అని చెప్పు. ఆయన వినిపిస్తాడు, ఆయన స్పందిస్తాడు. ఎందుకంటే ఇది ఆయన కోరిక కూడా, మనం ఆయనతో నడవాలని. ఈ మాటలు వింటున్న నీవు నిజంగా దేవునితో దగ్గరగా నడవాలని కోరుకుంటే, దేవా నన్ను నడిపించు అని మనసులో అనుకో. అది మంత్రం కాదు, కానీ అది నీ హృదయపు అరుపు. దేవుడు ఆ అరుపును నిర్లక్ష్యం చేయడు. అలాగే ఈ సందేశం నీకు మాత్రమే కాదు, ఇంకెవరికైనా అవసరం అనిపిస్తే వాళ్లతో పంచుకో. ఎందుకంటే దేవునితో నడిచే జీవితం గురించి ఈ తరం మళ్ళీ వినాలి. చివరగా ఒక మాట, దేవునితో దగ్గరగా నడవడం అంటే పరలోకానికి వెళ్ళే టికెట్ కాదు, అది పరలోక జీవితం ఇక్కడే మొదలవడం. దేవుడు నీతో నడిచినప్పుడు నీ జీవితం సాక్ష్యంగా మారుతుంది. నీ మాటలు మారతాయి, నీ ప్రతిక్రియలు మారతాయి, నీ ప్రాధాన్యతలు మారతాయి. ప్రపంచం చూసి అడుగుతుంది, నీవు ఇలా ఎందుకున్నావు అని. అప్పుడే నీవు చెప్పగలవు, ఎందుకంటే నేను దేవునితో నడుస్తున్నాను అని. ఇదే నా ప్రార్థన, ఇదే నా ఆశ. మనందరం మాటల్లో కాదు, నిజంగా దేవునితో దగ్గరగా నడిచే ప్రజలుగా మారాలని. ఆమేన్.